నేను పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఏవిఎన్ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి ఆ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఆ సీజన్లో అక్కడ ఒక ఇంట్లో ప్రార్థన జరుగుతూ ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి వాక్యం చెప్తూ ఉండేవాడిని. సో అప్పుడు నాకు ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి. సో అక్కడ వాక్యం చెప్తూ ఉంటే అక్కడికి ఒక బామ్మ, నడుము వంగిపోయిన బామ్మ ఎప్పుడు అక్కడ ప్రార్థనకు వస్తూ ఉండేది. ఎంతో ఆసక్తితో అక్కడికి వస్తాను. ఒక రోజున ఆమె వాళ్ళ ఊరు తిరిగి వెళ్ళిపోతుంది అనమాట. సో చాలా దూరం ఊరు తిరిగి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాకా కూతురు దగ్గర ఉంది, ఇప్పుడు కొడుకు దగ్గరికి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతుంది. ఆ రోజున వాక్యం చెప్పేసినాక ఆ బామ్మ వచ్చింది. కంప్లీట్గా నడుము వంగిపోయే ఉంటుంది, ఇలాగే నడుస్తుంది, బాబు బాబు అని ఇలాగే ఇలాగే మాట్లాడుతుంది. కానీ ఎప్పుడు ఇలా నించున్నది ఆ బామ్మ దగ్గర చూడలేవు. అలా చాలామంది నడుస్తూ ఉంటారు కదా. సో అలా వంగిపోయిన ఆ వృద్ధురాలు ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఏమన్నదంటే, మనోడా, నేను మళ్ళీ నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఎప్పుడు మళ్ళీ నీ వాక్యం వింటానో నాకు తెలీదు, ఉంటానో ఉండనో కూడా నాకు తెలీదు, నీకోసం చిన్న ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాను మనోడా, చెయ్యమంటావా అని చెప్పండి. చెయ్యమ్మా అని చెప్పంటే నా చెయ్యి పట్టుకొని నా దగ్గర ఒక రెండు రూపాయల నోటు పెట్టింది. పెట్టామేమనిందో తెలుసా? నీకు ఎలాగన్నా కానుకిచ్చి నీకు చిన్న ప్రార్థన చేయాలని నాకు అనిపించింది మనోడా, కానీ నీ కానుక ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు, అందుకని నేను ఇక్కడికి రావడానికి బస్సు మీద వస్తాను, రెండు రూపాయలు అవుతుంది, అందుకని ఆ రెండు రూపాయలు పట్టుకొని నడుచుకుంటా ఈరోజు ఇక్కడ మీటింగ్కి వచ్చాను. నడుము వంగిపోయిన ఓల్డ్ బామ్మ, ఏవిఎన్ కాలేజ్ అప్ ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది ఏవిఎన్ కాలేజ్ అప్. ఆ ఓల్డ్ బామ్మ ఆ రెండు రూపాయల నోటు పట్టుకొని వంగిపోయిన నడుంతో, ఈరోజు నేను బస్సు ఎక్కలేదు మనోడా, ఈ రెండు రూపాయలు నీకు ఇద్దామని, ఈ బస్ టికెట్ డబ్బులు నీకు ఇద్దామని తెచ్చానని చెప్పి ఆ బామ్మ ఏం చేసిందంటే ఆ రెండు రూపాయలు నా చేతుల్లో పెట్టిందండి. కనిపిస్తుందా మీకు ఇది? ఇందు మీద ఏమి రాసిందో మీరు కనిపిస్తుందా ఒకసారి?